దీపావళి రోజు దీపాలు వెలిగించే ముందు చేయాల్సిన పని ఇదే. మర్చిపోతే అరిష్టం. దీపావళి పండుగ అంటే ప్రతి ఇంట్లో వెలుగుల పండుగ. ఈ రోజు దీపాలు వెలిగించడం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, ఒక పవిత్రమైన ఆచారం కూడా. అయితే చాలా సార్లు మట్టి దీపాలను వెలిగించినప్పుడు అందులో నూనె లీక్ అవుతూ నేలపై మరకలు పడుతుంటాయి. ఇది కేవలం ఇల్లును మురికి చేయడమే కాదు, కొన్నిసార్లు నేల బలహీనమవ్వడానికి కూడా కారణం అవుతుంది. అంతేకాదు, నూనె త్వరగా తగ్గిపోవడం వల్ల దీపం ఎక్కువసేపు వెలగదు. ఈ సమస్యను నివారించడానికి కొన్ని సులభమైన కానీ ప్రభావవంతమైన చిట్కాలను పాటిస్తే దీపాలు ఎక్కువసేపు వెలిగేలా చేసుకోవచ్చు. ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుంది. మొదటగా మార్కెట్ నుండి కొత్తగా తెచ్చిన మట్టి దీపాలను అలాగే ఉపయోగించడం కాకుండా ముందుగా వాటిని 5 నుండి 6 గంటల పాటు నీటిలో నానబెట్టాలి. మట్టి దీపాల్లో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, వాటి వల్ల నూనె లీక్ అవుతుంది. కానీ నీటిలో నానబెట్టడం వల్ల ఆ రంధ్రాలు మూసుకుపోయి నూనె బయటకు రాకుండా అవుతుంది. నానబెట్టిన తర్వాత దీపాలను బాగా ఆరబెట్టి వాడితే అవి మరింత బలంగా ఉంటాయి. మరొక సులభమైన పద్ధతి ఏమిటంటే నానబెట్టిన దీపాలను శుభ్రమైన గుడ్డతో బాగా తుడవడం. దీనివల్ల దీపం నూనెను లోపలికి పీల్చుకోకుండా ఉంటుంది. ఇలా చేస్తే దీపం ఎక్కువసేపు వెలిగిపోతుంది. దీపం అందంగా కనిపించాలనుకుంటే వాటిని పెయింట్ చేయడం కూడా ఒక మంచి ఆలోచన. యాక్రిలిక్ పెయింట్లు దీనికోసం సరైనవి. దీపాన్ని లోపల మరియు బయట పెయింట్ చేస్తే నూనె లీక్ కాకుండా ఖచ్చితంగా నిరోధించవచ్చు. అదనంగా పెయింట్ చేసిన దీపాలు రంగుల వలయంతో ప్రకాశవంతంగా కనిపిస్తాయి. మనకు ఇష్టమైన రంగులో దీపాలను పెయింట్ చేసి చిన్న అలంకరణలు చేస్తే దీపావళి వాతావరణం మరింత అందంగా ఉంటుంది. కొన్ని కుటుంబాలు దీపాలను గాజు లేదా స్టీల్ ప్లేట్లలో ఉంచి వెలిగిస్తారు. ఇలా చేస్తే నూనె నేలపై పడకుండా సులభంగా శుభ్రం చేసుకోవచ్చు. అలాగే దీపాల కింద అల్యూమినియం ఫాయిల్ లేదా పాత పేపర్ షీట్ వేసుకుంటే నూనె మరకలు ఇల్లు చెడగొట్టవు. మొత్తానికి దీపాలను నీటిలో నానబెట్టడం, శుభ్రంగా ఆరబెట్టడం, పెయింట్ చేయడం, కింద రక్షణగా ప్లేట్లు లేదా ఫాయిల్ వాడటం వంటి చిట్కాలు పాటిస్తే దీపాలు ఎక్కువసేపు వెలుగుతాయి. అలాగే ఇల్లు శుభ్రంగా, అందంగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.